జన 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 జనసేన. అక్క చెల్లి చీర కట్టు, బొట్టు పెట్టు, చేతులెత్తి చితక్కొట్టు, కారమేసి దంచి కొట్టు.
కదలిరా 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 కదలిరా.
రా కదలిరా కదలిరా,
పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా.
రా కదలిరా కదలిరా,
రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా.
జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యముంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు.
కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా.
బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా?
ఆశ వచ్చే, సేన వచ్చే.
ఒట్టు పెట్టు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, chandrababu స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగు.
గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. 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 తెల్ల తెల్లని జెండా ఇది తెలుగోడి జెండా. తెల్ల తెల్లని జెండా ఇది తెలుగోడి జెండా. ఎర్రటి గుండెల జెండా మన ఎలుగెత్తే జెండా. అణచబడిన బడుగులకిది అండా దండా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎత్తిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎత్తిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా.
ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం.
జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా. నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
ఓరన్న మాయన్న సీమలోని సిన్నన్న, జనసేన జయ్యని జెండా ఎత్తు, పవనన్న సయ్యని కదమీ తొక్కు, మతిలేని పాలనకి మంటే పెట్టు, మన బతుకులు మార్చే దండోరా కొట్టు. పరశురాముడొచ్చినాడు రో చూడన్న, ప్రజల కొరకు నిలిచినాడు రో పవనన్న, సింహమై కదిలినాడు రో మాయన్న, రాజు గ్లాసు కోటు వెయ్యరో పెద్దన్న. ఓలప్ప మాయప్ప ఉద్దానం గున్నప్ప, ఉద్దాను రోగుల ఉసురులు పోతే ఆ కిడ్నీ రోగుల అండగా నిలిచి, ఆ భవన కార్మికుల ఆకలి చూసి, ఆ బాధలు తన బంటు తన సొంతం చేసినాడు. పరశురాముడొచ్చినాడు రో చూడన్న, ప్రజల కొరకు నిలిచినాడు రో పవనన్న, సింహమై కదిలినాడు రో మాయన్న, గాజు గ్లాసు కోటు వెయ్యరో పెద్దన్న. పరశురాముడొచ్చినాడు రో చూడన్న, ప్రజల కొరకు నిలిచినాడు రో పవనన్న. ఓలమ్మ చిన్నమ్మ కోనసీమ పెద్దమ్మ, లెక్కలేని పాలనలోన ముక్కలైన చెల్లెల కోసం.
పిలిచేనా? అదే సుబ్బారెడ్డి గారు అంతే. ఇంక సుబ్బారెడ్డి గారు కంటిన్యూ చేయండి ప్లీజ్. సుబ్బారెడ్డి గారు మూడోసారి పిలిచాను.
గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, గౌరవనీయులు యువకులు ఉత్సాహవంతులు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి, బాలయ్య బాబు గారికి, అచ్చెన్నాయుడు గారికి, మన మోహన్ గారికి, అందరికీ కూడా వేదికను అలంకరించినటువంటి అతిరథ మహారథులందరికీ, కార్యక్రమానికి వచ్చేసినటువంటి జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా హృదయపూర్వకమైన అభినందనలు. ఈ రోజున మీ అందరినీ కూడా చూస్తుంటే నేల తల్లి ఈడిందా కడలి పొంగిందా అన్నటువంటి విధంగా thadepalligudem నడుపట్టిలో ఇన్ని వేల మంది ఎక్కడా కూడా కనుచూపు మేరలో జుట్టు తప్ప ఏమీ కనపడకుండా ఇంతమంది విచ్చేశారంటే ఈ రోజున తెలుగుదేశం పార్టీ మీద కానివ్వండి, లేకపోతే జనసేన పవన్ కళ్యాణ్ గారి మీద కానివ్వండి, మీకున్న ప్రేమ, ఆదరణ, అభిమానం ఎటువంటిదో ఈ సందర్భంగా అందరికీ తెలిసినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ, మరి ముఖ్యంగా జనసేన పవన్ కళ్యాణ్ గారు మరి ఈ కలయికతో ఈనాడున్నటువంటి ప్రభుత్వాలు, ఈనాడున్నటువంటి ప్రభుత్వం బంగాళాఖాతంలో కొట్టుకుపోవడం ఖాయమైనటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీ అందరికీ తెలియపరుస్తున్నా. ఒక పవిత్రమైనటువంటి ఆశయంతో, ఒక పవిత్రమైనటువంటి ఉద్దేశంతో, ఒక మంచి లక్ష్యంతో మరి పవన్ కళ్యాణ్ గారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఓటు చేరకూడదు, ఆంధ్ర రాష్ట్రంలో కూడా ప్రతి ఓటు కూడా మరి ఒకే పార్టీకి పడాలి, ఎట్టి పరిస్థితుల్లో ఓట్లు చేరకూడదు, చేరితే దుర్మార్గమైన ప్రభుత్వాలు వస్తాయి, చేరకుండా ఉంటే మంచి ప్రభుత్వం వస్తుందన్న ఉద్దేశంతో ఆయన అన్ని రకాలుగా కూడా ఆలోచన చేసి మరి పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీ జనసేన మిత్రపక్షంగా ఉంటూ మరి ఈ రోజున ఎన్నికలు వెళ్తున్నటువంటి విషయం మనం అందరం కూడా చూస్తున్నాం. దీంట్లో ఒక భద్రమైన ఆశయం ఉంది, ఒక భద్రమైన లక్ష్యం ఉంది. ఇందులో స్వార్థం లేదు, నిస్వార్థం ఉంది. ఆంధ్ర రాష్ట్ర ప్రజాకాన్ని, ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో, ప్రగతి పథంలో ముందుకు తీసుకెళ్లాలన్నటువంటి ఒక చక్కటి సంకల్పం ఉంది అనేటువంటి విషయాన్ని మనమందరూ కూడా ఇక్కడ గమనించాలి. ఆ విధంగా పవన్ కళ్యాణ్ యొక్క ఆశయాల్ని, ఆయన యొక్క ఉద్దేశాన్ని మనమందరూ కూడా పరిపూర్ణమైనటువంటి మద్దతు తెలియపరచాలి. అదేవిధంగా అనుభవించినటువంటి మరి 14 సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి మన మాజీ ముఖ్యమంత్రి గారు, తెలుగుదేశం పార్టీ అధినేత, జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి గురించి నేను పెద్దగా ఎవరికి కూడా చెప్పక్కర్లేదు. ఆయన యొక్క ఆలోచన విధానం కానీ, ఆయన యొక్క ఆశయాలు కానీ, ఎట్టి పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్రం బాగోవాలి, ఆంధ్ర రాష్ట్రంలో ప్రజానికం బాగోవాలి అన్నటువంటి ఆలోచన తప్ప రెండో ఆలోచన లేనటువంటి ఇద్దరు నాయకులు కలయిక, మేలు కలయిక రానటువంటి రోజుల్లో ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో, ప్రగతి పథంలో తీసుకెళ్తూ సువర్ణాధ్యాయం ఆంధ్ర రాష్ట్రంలో మనం చూడబోతున్నాం అన్నటువంటి విషయాలు ఈ సందర్భంగా తెలియపరుస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తూ, మరొకసారి జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తూ మీ అందరి ముందు సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
ఇప్పుడు నరసాపురం.